చేతులతో చేతబడి, చెండుకొక్క బ్యాటు బలి, చెన్నయ్యి నీకు ఒడి, చేపాక్ నీకు బడి, క్రికెట్టుల క్యారం కనిపెట్టిన బాహుబాలి, విక్కెట్టులు తీసేందుకు విసిరొచ్చిన హోరుగాలి. సేతుల్లో సిత్రంగా బాలునట్ల బిర్రుగట్టి, ఒక్కమారు మెల్లిగొదిలి ఇంకోసరి ఇస్సిరొదిలి, ఒక్కమారు మెల్లిగొదిలి ఇంకోపరి ఇస్సిరొదిలి, వంకరగా వెరైటీగా కాదు కాదు ఇస్ట్రైటుగా, గాలిలట్ల గేందులట్ల, గాలిలట్ల గేందునట్ల గిర్రా గిర్రా తిప్పుడెట్ల, గాలిలట్ల గేందునట్ల గిర్రా గిర్రా తిప్పుడెట్ల. తిప్పుట్ల పెహల్వాను తిరంగా కేశాను, తిప్పుట్ల పెహల్వాను తిరంగా కేశాను, మైదానులో ఆడుతుంటే అవతలోడు పరేషాను. బ్యాటు గాని బాలు గాని బయటికెళ్తే బడా షేరు, ఇంటికాడ గేములల్లా పుష్పలెక్క వైల్డ్ ఫైర్. Ashwin ఒక్కటిను, Ashwin ఒక్కటిను పేరుట్ల ఉంది విన్ను, ఆడుట్ల నీకు ఫ్యాను ఎల్లినంక లేదు ఫన్ను, ఆడుట్ల నీకు ఫ్యాను ఎల్లినంక లేదు ఫన్ను.